విజయ సంకల్ప యాత్రకు సంబంధించిన పోస్టర్, పాటలు, డిజిటల్ పత్రిక జనసందేశ్ను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విడుదల చేశారు. ఏ జిల్లాలో యాత్ర ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందనే విషయాలను మీడియాకు వెల్లడించారు. అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో జరిగిన అభివృద్ధి, తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు వివరిస్తామన్నారు.
మా యొక్క కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. ముఖ్యంగా యాత్రలో
రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను, గత 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ దేశంలో చేసిన అవినీతి, కుంభకోణాలను ప్రజలకు వివరిస్తామని చెప్పారు కిషన్ రెడ్డి.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అనేక రకాల విధానపరమైనటువంటి తీసుకున్న నిర్ణయాలు కానీ,
అంతకుముందు నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డికి పార్టీ కండువా కప్పి కిషన్ రెడ్డి బీజేపీలో చేర్చుకున్నారు.
అమలు జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు కానీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ గౌరవం ఇనుమడింప చేసినటువంటి ప్రయత్నాలు కానీ, ఇవన్నీ కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం ఆ దిశలోనే. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో జాతీయ స్థాయి ఎన్నికలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నికలు, ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఏ పార్టీ అయితే ఈ దేశానికి మేలు జరుగుతుందో, ఏ నాయకుడైతే ప్రధానిగా అయితే దేశ ప్రజలు మేలు జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి మా ప్రచారం అంతా కూడా దానిపైన ప్రధానమైనటువంటి దృష్టిని కేంద్రీకరిస్తాం. అదే స్థాయిలో రాష్ట్రంలో ఈ యొక్క రెండు పార్టీల వైఫల్యాలు, టీఆర్ఎస్ ఏ రకంగా 10 సంవత్సరాలు మోసం చేసింది, ఏ రకంగా దోపిడీ చేసింది, ఏ రకంగా కుటుంబ పాలన తెలంగాణ ప్రజల మీద రుద్దింది, ఏ రకంగా నియంతృత్వపు అహంకారపూరితమైనటువంటి పరిపాలన తెలంగాణలో అందించింది మరొకసారి జ్ఞాపకం చేస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గత 75 సంవత్సరాలుగా ఈ దేశంలో అవినీతి కుంభకోణాలకు ఏ రకంగా పాల్పడింది, ప్రజాధనాన్ని కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దోపిడీ చేసింది, ఈ విషయాల పట్ల కూడా చాలా స్పష్టంగా ప్రజల ముందు పెట్టబోతాం.